Friends, welcome back to my channel. ఈరోజు మన pixelLab Background Remove ఎలా రిమూవ్ చేసుకోవాలో తెలుసుకుందాం. First of all go to PixelLab. PixelLab black ఇలా ఎలివెంట్ ఇంటర్ఫేస్ ఇలా కనపడుతుంది. ఇక్కడ న్యూ టెక్స్ట్ ఉంది చూసారు, దాన్ని ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకున్న వెంటనే పైన డిలీట్ ఆప్షన్ ఉంటుంది కదా, ఆ డిలీట్ ఆప్షన్ మీద డిలీట్ చేసేసుకోండి. ఇలా కనపడుతుంది కదా, ఓకే చేసేసుకోండి. తర్వాత ఇక్కడ ప్లస్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఫ్రమ్ గ్యాలరీ నేను ఇక్కడ బ్యాక్ సైడ్ ఇమేజ్ ఏదైతే తీసుకుందాం అనుకుంటున్నానో అది బ్లాక్ ఇమేజ్ తీసుకుంటున్నాను. మీకు కావస్తే మీరు ఏదైనా తీసుకోవచ్చు, గ్రే అయినా తీసుకోవచ్చు. ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళి ఇలా నాకు కావాల్సిన ఇమేజ్లో నేను బ్లాక్ పిక్ పెట్టి తీసుకున్నాను అనమాట. ఓకే చేసుకుంటున్నాను. ఇలాగ ఎక్స్పాండ్ చేసుకోవడమే అనమాట. మనకు కావాల్సిన సైజ్ ఇంక్రీజ్ చేసుకోవడం, దీన్ని ఏదైతే ఇలా డ్రాగ్ చేసేసుకున్నాం అనమాట. ఇలా డ్రాగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాక్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేసేసుకోండి. అప్పుడు ఎటు సైడ్ ఎటు మనకి ఇది అవ్వదు అనమాట, అంటే మూవ్ అవ్వదు. ఓకే, తర్వాత మనం మళ్ళీ ప్లస్ ఆప్షన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇమేజ్ ఏదైతే Background ఇమేజ్ నేను రిమూవ్ చేద్దాం అనుకుంటున్నానో దాని మీద నేను ఆ పిక్ తీసుకున్నాను. ఇలా వచ్చింది ఇంటర్ఫేస్. తర్వాత ఓకే చేసుకుంటే ఇలా బ్యాక్ దాని మీద ఇలా వచ్చేస్తుంది. బ్లాక్ ఇమేజ్ మీద ఇలా నా పిక్ అయితే ఏదైతే ఉందో అది ఇలా వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు మన ఇక్కడ కింద ఆప్షన్స్ ఉన్నాయి కదా, దానిలోకి చూడండి ఒకసారి. ఇక్కడ ఎరేజ్ ఎరేజ్ కలర్ అని చూసారా, ఎరేజ్ కలర్ మీద ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకుని దీన్ని ఎనేబుల్ చేసేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఈ ఆప్టిమైజ్ అని చూసారా, ఈ పెన్ ఆప్షన్ అని చూసారా, పెన్ పెన్ మీద అలా ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసుకుంటే ఏదైతే మన Background Remove చేద్దాం అనుకుంటున్నామో దాని మీద మెల్లగా మనం డ్రాగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ కొంచెం కొంచెంగా డ్రాగ్ చేసుకుంటే రైట్ క్లిక్ ఇచ్చుకోవాలి. మళ్ళీ తీసుకున్న తర్వాత పెన్ ఆప్షన్ మీదకి వెళ్ళి డ్రాగ్ ఇచ్చుకొని ఇలా ఇలా డ్రాగ్ ఇచ్చుకుంటూ మెల్లమెల్లగా రైట్ క్లిక్ ఇచ్చుకోవాలి. అలా కొంచెం కొంచెంగా డ్రాగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మనకి ఇమేజ్ అయితే ఇలా అయితే వస్తుంది మొత్తానికైతే. దాని మీదకి అయితే మనం ఈ ఏదైతే ఇమేజ్ ఉందో దీని మీద మనం మోర్ ఆప్షన్స్ మీద ఇలా ఆప్షన్స్లోకి వెళ్ళి షేప్స్ ఉంది కదా, షేప్స్ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా డ్రాగ్ చేసుకోండి. ఇలా డ్రాగ్ చేసుకున్న తర్వాత ఏదైతే మన ఇమేజ్ ఉందో ఏదైతే మన ఇమేజ్ ఉందో దాని మీద దాన్ని ఇలా మ్యాచ్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం బ్యాక్గ్రౌండ్ వెనక సైడ్ వెళ్ళిపోయింది అనమాట ఇమేజ్. ఆ ఇమేజ్ని మనం ఏం చేద్దాం, ఫ్రంట్ క్లిక్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా తెచ్చుకున్న తర్వాత ట్యాప్ చేసుకున్న తర్వాత ఈ సైజ్ని మనం స్మాల్ చేసేసుకుందాం. స్మాల్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం మనకు కావాల్సిన నేమ్ ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ నాకు నాకు కావాల్సిన నా నేమ్ ఇచ్చుకుంటున్నాను నేను. ఇప్పుడు దీని మీద మనకు కావాల్సిన ఫాంట్ సైజ్ని మనం పెట్టుకోవచ్చు. కావాల్సిన మోడల్లో ఫాంట్ సైజ్ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కలర్ కావాల్సిన మనం కలర్ ఫిల్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ తీసుకున్నాను నేను. గ్రాంట్లోకి వెళ్ళి గ్రాడియంట్గా వెళ్ళి తీసుకున్నాను. ఓకే చేసుకున్నాను. నేను ఎటు కావాలంటే అటు స్క్రోల్ చేసుకోవచ్చు. కింద నుంచి చూసారా, ఎటు కావాలంటే అటు స్క్రోల్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా ట్యాప్ చేసి ఇలా పెట్టేసుకోవడమే. పెట్టేసుకున్న తర్వాత మీ ఇమేజ్ని ఇలా ఓకే పైన త్రీ డాట్స్ కనపడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇమేజ్ ఉంది కదా, ఎక్స్పోర్ట్ ఇమేజ్ మీద క్లిక్ చేసుకోవడమే, అంతే. ఇలా సేవ్ టు గ్యాలరీ అని చూపిస్తుంది, సేవ్ చేసేసుకోవడమే, అంతే. That's all. ఈ రోజుకి Background Remove ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. ఇంకా ముందు ముందు మీకు మరిన్ని వీడియోస్ కావాలంటుంటే కావాలనుకుంటే ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.